నమస్కారం అండి, కర్రీస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ కర్రీ వచ్చేసి
మటన్ కర్రీ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో.
మటన్ కర్రీ ఎప్పుడు చేసినా టేస్టీగా ఉండాలంటే మాత్రం ఒకసారి ఇలా చేయండి. ఈ మటన్ కర్రీ అన్నంలోకి కానీ, జీరా రైస్లో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ, దేనిలోకైనా కానీ సూపర్గా ఉంటుందండి. తేలికైన పద్ధతిలో ఎలా చేయాలో చూపిస్తాను. ఎవరైనా సరే నేను చేసే విధంగా చేస్తే చాలా తేలిగ్గా చేయొచ్చు. మరి ఈ రుచికరమైన మటన్కి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ కర్రీని మనం కూర రెడీ చేసుకోబోయే ముందల శుభ్రంగా కడిగేసి ఇలా ఈ సైజు ముక్కల్లో కోసుకోవాలి. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి తీసుకోవాలి. తీసుకున్న దానిలో ఇలా ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను పసుపు, 4 స్పూన్ల పెరుగండి. ఇది అన్నిటినీ బాగా ఇలా ఈ మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న మటన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ మటన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు మనము దీనికి కావాల్సినవన్నీ కట్ చేసుకోవాలి. ముందుగా 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. తర్వాత 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. దానికి పేస్ట్ కావాల్సినవి వెల్లుల్లిపాయలు, అల్లము, జీడిపప్పు, ఎండు కొబ్బరి, నానబెట్టిన గసగసాలు, టమోటా ముక్కలు, ఉల్లిపాయలు. ఇవన్నిటితో పాటుగా కొంచెము స్పైసీ అండి, చెక్క, యాలక్కాయలు, లవంగాలు ఒక 5 ఇవి తీసుకున్నాను. ఇవి మొత్తాన్ని ఇప్పుడు మిక్సీకి వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ కూరలో ఈ పేస్ట్ని వాడాలన్నమాట. అందుకోసం వీటిని ఇలా తీసుకున్నాను. ఈ గసగసాలు నానబెట్టిన వాటిని ఆ నీళ్ళతో సహా మొత్తాన్ని వేసేసేయాలి. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, ఎండు కొబ్బరిని, వీటన్నింటిని వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. అవసరమైతే కొంచెం నీళ్ళు వేసైనా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసి దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి వెడల్పాటి లోతైన కుక్కర్ పెట్టేసుకొని 4 స్పూన్ల నూనె పడుతుందండి దీనికి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని నిలువుగా చిలికల్లా కట్ చేసి ఇలా నూనె వేడయ్యాక వేసేసుకోవాలి. వీటిని ఇలా బాగా వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఈ కూర చేసే విధానంగా చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా వేపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి, మాడిపోకుండా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని ఇలా ఉల్లిపాయల్ని అటు ఇటు జరిపేసి మధ్యలో ఇప్పుడు 3 యాలక్కాయలు, కొంచెం చెక్క, ఒక 4-5 లవంగాలు వేసి ఇలా మధ్యలో నూనె అడుగు భాగానికి వెళ్ళేలాగా చూసుకొని వేపుకోవాలండి. ఫస్ట్లోనైనా వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ మాడిపోతాయని ఇలా వేసాను నేను. అలా వేగిన తర్వాత మరలా మొత్తాన్ని ఇలా కలిపేసి వేపుకోవాలి. ఇలా వేగినాయి అనుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసి వీటిని కూడా బాగా వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకొని దాన్ని కూడా ఒక్కసారి వేగేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఈ కుక్కర్లో వేసేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని వేగిపోయిన ఉల్లిపాయల్ని మటన్ని మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు మనము. దాన్ని వేయటానికి ఇలా కొంచెం మధ్యలో అటు ఇటు జరిపేసి ఖాళీ ప్లేస్ చేసి ఆ ఖాళీ ప్లేస్లో ఈ అల్లం వెల్లుల్లిని వేసి దీని మీద ఈ మటన్ని ఇలా పెట్టాలన్నమాట. ఎందుకంటే అది లోపల లోపలే పచ్చివాసన పోతూ లోపల లోపలే ఉడుకుతూ ఉంటుంది అనమాట. దానికోసం ఆ మటన్ అలా పెట్టేసి ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే చూడండి ఎలా నీళ్ళు వచ్చేసినాయో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వీటిలో కలిసిపోయింది అనమాట. మనం కలిపే పని లేకుండానే కలిసిపోతుంది. ఎందుకంటే ఈ మటన్లో నీళ్లు బాగా వస్తాయి కాబట్టి ఆ నీళ్ళతో పాటు కలిసి ఉడికిపోతా అసలు మనకి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కడుందో తెలియదు అనమాట. మళ్ళీ ఒక 20 నిమిషాలు మూత పెట్టి ఇలా ఆ నీరంతా 3 వంతులు పోయేదాకా ఉడికించుకోవాలి. అప్పుడు మనము కొంచెం మటన్ మసాలాను వేయాలన్నమాట. ఇలా మటన్ మసాలా వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేసి మళ్ళీ తీసి ఇలా మొత్తాన్ని మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఈసారి మూత పెట్టేసి ఆ నీరంతా ఇంకిపోయేదాకా ఉంచుకోవాలి. చూడండి ఈ నీరంతా ఎలా ఇంకిపోయిందో. ఇలా ఉన్నప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఈ కూరలో కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తాన్ని ఇలా వేసిన తర్వాత కొంచెము అదే జార్లో నీళ్ళు పోసేసి గిలకొట్టి కొంచెము నీళ్లు కలుపుకోవాలి. ఈ విధంగా నీళ్లు కూడా పోసాక మొత్తాన్ని కలిసేలాగా ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్క ముక్కకి పడితే ఆ మసాలా ఉప్పు కారాలు అన్నీ కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెము ఉప్పుని చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో అని చూసుకోవాలి. నాకు సరిపోనట్టే ఉంది, అందుకని ఇంకా కొంచెం కలిపాను. చివరగా ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకొని ఏది సరిపోతే దాన్ని సరిచూసుకొని ఇలా మూత పెట్టి ఇలా ఉడుకు పట్టే విధంగా ఒక 20 నిమిషాలు ఉంచి ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిచ్చానండి నేను. ఎందుకంటే ఇది లేత మటను, ముదురు మటన్ అయితే 5-6 విజిల్స్ రానివ్వాలి.
నాకు లేత మటన్ కాబట్టి అంత అవసరం లేకుండా ఉంది. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చూడండి ఎలా వచ్చిందో. ఈ ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసేయాలన్నమాట. అలా వచ్చేస్తే బాగా ఉడికినట్టు. చూడండి, గ్రేవీగా ముక్క ఎంత మెత్తగా చాలా చాలా స్మూత్గా ఉందండి. చూడండి, అసలు పట్టుకుంటేనే తెలుస్తుంది దాన్ని. ఇప్పుడు చూపిస్తాను మీకు, కాలిపోతుంది. ఇంకో ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను. చూసారా, ఈ ముక్క తుంచుతుంటేనే ఎలా తెలుస్తుందో, మెత్తగా ఉడికిపోయినట్టుగా చాలా సూపర్గా ఉందండి అసలు. ఇది చూసారా, చుట్టూ ఎలా వచ్చేసిందో నూనె అంతా బయటికి. ఈ నూనె అంతా బయటికి వదిలిందంటే బాగా ఉడికినట్టు అండి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని చల్లేసుకొని ఇంకా దించుకోవటమేనండి. ఇంకా పొయ్యి మీద నుంచి దించేసి నేను వేరే బౌల్లోకి సర్దేస్తాను. అసలు ఈ కూర ఉడుకుతుంటేనే గుమగుమ నాలుగిళ్ళ అవతలకి వాసన వస్తూ ఉంటుందండి. నన్ను చాలామంది అడుగుతారు, ఏం వంట చేస్తున్నావు ఈరోజు అని. చూడండి, ఇది అసలు ఎంత బాగా వచ్చిందో. ఇలా గిన్నెలోకి తీస్తుంటే అసలు ఎంత బాగుందోనండి, ఇప్పుడే తినేయాలనిపిస్తూ ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.